కాకపోతే ఒకటి చెప్తాను మిత్రులారా, ఈ దాడి వల్ల, ఈ సంఘటన వల్ల తీన్మార్ మల్లిగాడే అసలే కోతి, పైగా ఈ దెబ్బకి కళ్ళు తాగిన కోతి లెక్క వాని ఎగురుడు అంతా ఇంత ఉండదు, వాని ముచ్చట ఇక ఆపేది కాదు. వాస్తవంగా తీన్మార్ మల్లిగాడు మొన్న బీసీ గణన ముందు ఏమని మాట్లాడిండు? ఉచ్చబోసి తగలబెట్టమన్నాడు. శాసన మండలికి పోయి అంత బాగుందని చేతులు ఎత్తిండు. ఇలాంటి వాళ్ళు బీసీలకు ఉపయోగపడతారా? ఇన్నేళ్ళు పాలించింది ఎవరు? అదే కాంగ్రెస్ వాళ్ళు కదా. ఎందుకు బీసీలకు న్యాయం చేయలే? ఇంకా కూడా అదే నేను చిన్నప్పుడు డైలాగ్ ఉండే, నా దేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పేసి ఇంకెన్నేళ్ళు చెప్తున్నట్టు బీసీ నినాదాన్ని ఎన్నేళ్ళు రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, నెహ్రూల దాకా ఎందుకు ఈ వాదాన్ని ఎత్తుకుంటారు తప్ప బీసీలకు న్యాయం చేసింది ఇక్కడ? ఇది పక్కన పెట్టి నేను బీసీలకు ఏదో న్యాయం చేస్తా నీ కవితవ్వ. వాస్తవంగా బీసీల మీద ప్రేమ ఉంటే కవితవ్వ ఆర్డినెన్స్ రాగానే బీసీ 42% రిజర్వేషన్ ఓకే అయినట్టేనా? ప్రశ్నించాలి కదా.